పచ్చల నడుకుడ ఉన్నత పాఠశాల ప్రతి సంవత్సరం గేమ్స్లలో, స్పోర్ట్స్లలో డిస్టిక్ స్థాయిలో, స్టేట్ స్థాయిలో, నేషనల్ స్థాయిలో కూడా ప్రతి సంవత్సరం సెలెక్ట్ కావడం జరుగుతుంది. పోయిన సంవత్సరం అనే గేమ్ నుంచి నేషనల్ లెవెల్కి వెళ్ళాము. ఖోఖో గేమ్ నుంచి స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. ఈసారి కూడా మా జెడ్పిహెచ్ఎస్ పచ్చల నడుకుడ పాఠశాల నుంచి జోనల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి ఇప్పుడు రేపు భువనగిరి జిల్లా చౌటుప్పల్ స్కూల్లో స్టేట్ లెవెల్ ఖోఖో గేమ్ ఆడడానికి మా పాఠశాల నుంచి గుండెం వాగ్దేవి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దీనికి గాను మా పీడీ సార్ గంగాధర్ సార్ గారికి, మా పాఠశాల విద్యార్థి వాగ్దేవికి మా పాఠశాల తరపున, మా ఉపాధ్యాయుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి స్టేట్ లెవెల్లో ప్రతిభ కనబరిచి ఇక్కడ కూడా సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్లో వెళ్ళాలని మా పాఠశాల తరపున అందరు ఉపాధ్యాయులు, మా విద్యార్థులు మనసారా కోరుకుంటున్నాం.